Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఎటర్నల్ లవ్ స్టోరీని వినబోతున్నాము. వీడియోలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేసేసేయండి పనిలో పనిగా. అండ్ ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోతాం. అభయ చెప్పింది అంతా విన్న చిన్నత్త లాభం లేదు, ఇక నేను రంగంలోకి దిగాల్సిందే అని తీర్మానం చేసింది. కాసేపు అంతర్జాతీయ రహస్య మంతనాల తర్వాత ఫైనల్ జడ్జిమెంట్ అభయకి అనుకూలంగా రావడంతో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని మరి కాసేపు చిన్నత్తతో ముచ్చట్లాడి శాంతంగా నిద్రపోయింది భయం. మన కరెన్సీ రోజులానే ఆ డేట్ ఆనవాళ్లు కూడా లేకుండా ఆ రోజుని తరిమి కొట్టిగాని నిద్రపోలేడు చండ శాసనుడు. మిడ్ నైట్ పన్నెండు దాటాక అని అర్థం. నెక్స్ట్ డే కూడా రోజులానే స్టార్ట్ అయ్యింది అగస్త్యకి. First meditation, jogging, workouts, etcetera etcetera blah blah blah. ఇక అభయకి తన లైఫ్లోకి లవ్ తీసుకొచ్చే నీరు అత్త రాక కోసం ఎదురు చూస్తూ రోజుల్లోంచి ఓ పేజీని చింపేసి మరీ మిగిలిన డేస్ కౌంట్ లెక్క పెట్టి స్టార్ట్ చేసింది తన డేని. అభయ ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చేసరికి సార్ గారు బయట చేయాల్సిన కసరత్తులు పూర్తి చేసుకుని గార్డెన్లో యోగా చేస్తున్నాడు. అప్పుడే ఫ్రెష్ అయ్యి దేవుని పూజకు పువ్వుల కోసమని అదే గార్డెన్లోకి వచ్చింది మన పాప. కళ్ళు మూసుకుని ధ్యాన ముద్రలో ఉన్న అగస్త్య చెవులకి వినసొంపుగా వినిపిస్తున్న చేతి గాజుల గలగలలు, నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసిన తన కంటి ముందు ఆవిష్కృతమైన అద్భుతాన్ని చూసి కనురెప్ప వేస్తే ఆ అద్భుతం ఎక్కడ కరిగిపోతుందో అని తన కనురెప్పలను అంతటి సాహసాన్ని చేయదలుచుకోలేదు. ఇంతకీ అగస్త్య కళ్ళు చూస్తున్న ఆ అద్భుతం ఏంటంటే, ఎదురుగా లేత నిమ్మ పండు రంగు చీరలో చెర్రీ బ్లాసమ్ చెట్టుకి ఉన్న పూలని కోసం కింద మీద పడుతుంది మన భయం పాప. లేత నారింజ రంగులో అప్పుడప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు నులువెచ్చని లేత కిరణాలు పచ్చని చెట్ల కొమ్మల చాటు నుండి నేరుగా ఆమె శరీరం మీద పడి మేలిమి పసిడివర్ణ ఛాయలో మెరిసిపోతున్న ఆమె మేని ఛాయని ద్విగుణీకృతం చేస్తూ ఉంటే ఆమెకి రెండింతలు పై ఎత్తులో ఉన్న పూల కోసం పాప పడుతున్న పాట్లకి పవన్ కళ్యాణ్ చెప్పినట్టు ఎరుపు నారింజ మిక్స్ చేసినట్టు ఉన్న దూర నిమ్మపండు రంగులో ఉన్న అభయ నడుము అగస్త్య బాబు కళ్ళబడి అతన్ని వివసుని చేసింది. ఎవరూ లేరులే అన్న ధీమాతో రెండు కాళ్ళు ఎత్తుతూ పై పైకి ఎగురుతున్న అభయ అందాలు అగస్త్యలో హై టెంపరేచర్ను పెంచేస్తుంటే ఊపిరి ఆడినట్టుగా ఆడనట్టుగా అనిపిస్తున్న భావనకి తనకే తెలియకుండా లేచి అటువైపు పడ్డాయి అతని అడుగులు. ఆల్రెడీ పూజ కోసం గులాబీ పూలు కోసుకున్న అభయ పాపకి సీజన్ వల్ల లేత గులాబీ రంగులో చెట్టు నిండా విరగకాసిన చెర్రీ బ్లాసమ్స్ ను ఆమె మనసును దోచేస్తే ఎలా అయినా సరే వాటిని తన పూజ గది అలంకరణకు వాడుకోవాలని భీష్మించుకుంది పాప.
అందుకే అందకపోయినా కూడా గెంతుతూ మరీ అందుకోవాలని చూస్తుంది. తన ప్రయత్నానికి అగస్త్య ఆతృత తోడయ్యి ఆమె కాళ్ళు అమాంతం గాల్లోకి లేస్తే అభయ నడుము అతని రెండు అరచేతుల్లో చిక్కుకుంది. చేతికి అందిన పూల మీద దృష్టిని పెట్టిన అభయ ఆనందం ముందు తన నడుముని అధిష్ఠించిన భర్త గారి స్పర్శకు తెలియనే లేదు పాపకి. ఎలా అందుతున్నాయో అని తెలియకుండానే గబగబా చేతికి అందుతున్నవన్నీ కోసేస్తూ కొంగులో పోసుకుంటున్న అభయకి చీర కొంగు పూర్తిగా లేత ఎరుపు తెలుపు పూలతో నిండి చూడముచ్చటగా అనిపించడంతో హమ్మయ్య అనుకొని కాలు కింద పెట్టాలని చూస్తే, అరే కాళ్ళేంటి నేలను తాకవే, ఇదేంటిది నా కాళ్ళు ఇలా పైకి పోయాయి, ఇక్కడ భూమికి ఆకర్షణ శక్తి లేదా ఏంటి, ఎగిరిందాన్ని ఎగిరినట్టు గాల్లోనే ఆగిపోతాయా అనుకొని తీరా కిందికి చూస్తే సరిగ్గా ఆమె నడుము దగ్గర ఉంది అగస్త్య తల. అభయ తన పనిలో తాను బిజీగా ఉంటే అగస్త్య ఆమె నాభి అందాలను చూస్తూ కనులకు విందునిస్తున్నాడు. అగస్త్య గారు మీరు అంటూనే కొంగులో పట్టుకున్న పూలన్నీ వదిలేసింది భయంతో. అభయ పిలుపుకి తేరుకున్న అగస్త్య తల పైకి ఎత్తడం, అభయ పూలు వదలడంతో అగస్త్య తల మీద నుండి పూల వానలా కురవడంతో రెప్పలు మూస్తూనే తనని కొద్ది కొద్దిగా కిందికి వదులుతున్న అగస్త్య తల ఆమె హృదయం దగ్గర ఆగింది. ఆమె హృదయానికి మధ్యలో నిలిచిన అతని పెదవుల మధ్యన ఆగింది ఓ పువ్వు. అంటి అంటనట్టుగా తాకుతున్న అతని పెదవుల స్పర్శకి బిగుసుకుపోయిన అభయ కళ్ళు పెద్దవి చేసి మరీ చూస్తూ ఉంటే, పూల కన్నా మెత్తగా తాకుతున్న ఆమె లేత సోకుల సోయగానికి కళ్ళతోనే నవ్వుతూ చూశాడు అగస్త్య తన వైపు. ఆ అగస్త్య గారు ఏం చేస్తున్నారు? కంగారుగా అడిగింది అభయ. పెదవులకు అడ్డుగా ఉన్న పువ్వుని సునాయాసంగా పెదాలతోనే తప్పిస్తూ, ఇక్కడ నువ్వేం చేస్తున్నావే భయం అని అడిగాడు హస్కీగా. అతని పెదవుల కదలికలకి ఆమెలో పులకింతలు పుడుతుంటే, పూజ కోసం పువ్వులు అంటున్న ఆమె గొంతు మూగబోయేలా జున్ను కన్నా మెత్తగా అనిపిస్తున్న ఆమె హృదయం మీద పంటిఘాటు పెట్టేశాడు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు. ఉలిక్కి పడిన అభయ కెవ్వుమని అరుస్తూనే అటూ ఇటూ ఊగడంతో బ్యాలెన్స్ తప్పిన అగస్త్య కింద పడుతూ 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 తనతో పాటు అభయను కూడా పడేశాడు. గ్రాస్ మీద అభయ ఉంటే అభయ మీద అగస్త్య ఉన్నాడు. మనోడు మంచి రొమాంటిక్ మూడ్లో ఉండి పిల్ల పరుపుని ఎంజాయ్ చేస్తూ ఉంటే అభయ ఏమో ఐరన్ లాంటి రాడ్ల ఐరన్ రాడ్లా ఉన్న గట్టిగా ఉన్న అగస్త్య బాడీకి పచ్చడి అవుతున్న ఫీలింగ్. అగస్త్య బరువుకి గట్టిగా కళ్ళు మూసి ఉన్న అభయ కళ్ళ మీద వెచ్చని ముద్దుల్ని పెట్టి అదురుతున్న అదరాలని కార్నర్ నుండి మొదలుకొని కింది పెదవిని అందుకునే వేళకి గబుక్కున ఆ పెదవిని పంటి కిందికి లాగేసుకుంది అభయ.
పిల్ల చేసింది పిల్ల చేసిన పనికి కళ్ళు చిన్నవి చేసి కోపంగా అతనిని చూస్తూ, ఏయ్ భయం తెరవే కళ్ళు అన్నాడు కోపంగా. అగస్త్య గారు, మీరు నా మీద నుండి పక్కకు జరగరా ప్లీజ్ అంది పాప బిక్కమొహం వేసి. అంతే, ఆ ఒక్క మాటకి మనోడి మూడు మొత్తం సత్యనాశ అయిపోయింది. ఏ మోయలేకపోతున్నావా అన్నాడు కోపంగా. మరి మీరు నిజంగానే బరువుగా ఉన్నారు అంది పాప. అప్పటిదాకా కనీసం గడ్డి మీద చేతులు పెట్టి ఏదో అలా కాస్త తన బరువుని అభయ మీద మోపిన అగస్త్య ఇక ఆ మాటకి పూర్తిగా తన బరువంతా అభయ మీదే పడేసి, అయినా సరే నేను లేవను అని కచ్చిగా చెప్పి ఇంకాస్త గట్టిగా అదిమి పెట్టాడు అతని బాడీ మొత్తాన్ని పిల్ల మీదకి. అగస్త్య గారు ఊపిరి ఆడట్లేదు అంటున్న అభయ మాటలను అస్సలు పట్టించుకోకుండా, అంత నన్ను మోయలేని దానివి ఎందుకే నా చేత తాళి కట్టించుకున్నావు? ఎందుకే ఇక్కడికి వచ్చావు? ఎందుకే నా ముందు హీరోయిన్ లాగా ఇలా కుప్పి కుప్పి గంతులు గెంతావు అని డాబర్ మ్యాన్ లా గట్టి గట్టిగా అరిచేశాడు అగస్త్య. మరి తన బాధ తనది. కరెక్ట్ పీక్స్ మూమెంట్లో ఏదో ఒకలా డిస్టర్బ్ చేసి వాడి మూడ్ మొత్తం దొబ్బుతుంది మెంటల్ మొహంది. అసలు తను ఏమంది, అతను ఎందుకు అరుస్తున్నాడో అర్థం కాక ఏడుపు మొహం పెట్టి, అగస్త్య గారు మీరు మీరేమంటున్నారు అసలు? నేను మీ బరువు మోయలేకున్నా అని చెప్పాను అంతే అంది అభయ. అయితే బా తినవే, ఎవడొద్దన్నాడు నిన్ను తినగా? తినవే అంటే ఆకలి లేదు అని పొగరుగా చెప్తావు కదా, నేను మీద పడుకుంటే మాత్రం బరువు మోయలేకున్నావా? ఇక నుండి నన్ను రోజు రాత్రి మోస్తూనే పడుకోవాలి నువ్వు. నేను బరువుగా ఉన్నాను అన్నావు కదా, అందుకు నీకు ఈ పనిష్మెంట్ అని కోపంగా చెప్పి పైకి లేచి, ఇంకోసారి పూల కోసం పాల కోసం అని గార్డెన్లోకి వచ్చావో కాళ్ళు విరక్కొడతా, దొంగ మొహందాన, ముందు పో ఇక్కడి నుండి అని అరుస్తూ వెనక్కి వెళ్ళిపోయాడు అగస్త్య. ఇప్పుడు అసలు నేనేమన్నానని ఈ కరెన్సీ మొగుడు ఇలా అరిచాడు నా మీద? తానే నా మీద పడి నా నడుం విరగ్గొట్టింది కాక తనే అరుస్తున్నాడు మళ్ళీ అని ముక్కు చిదుతూ లేవబోతే పటుక్కుమని సౌండ్ చేసింది వెన్నుపూస. అమ్మా అని అరిచిన పాప అరుపుకి కోపంగా వెనక్కి తిరిగి, ఏంటే మళ్ళీ ఏమొచ్చింది అన్నాడు అగస్త్య. అగస్త్య గారు నా నడుము అని ఏడుపు మొహం పెట్టింది అభయ. హా నీ అని నాలుక మడత పెట్టి ఇంకోసారి నడుము అన్నావంటే నాలుక కోసేస్తా రాక్షసి అనడంతో, అమ్మో కొడతారా అని మొహం ముడుచుకొని కష్టంగా లేచి లోపలికి వెళ్ళిపోయింది అభయ.
అభయ వెళ్ళేంత వరకు చూసి, ఇది తెలిసి చేస్తుందా తెలియక చేస్తుందా అర్థమై చావట్లేదే. అయినా ఈ రోజుల్లో అమ్మాయిలు తెగ ఫాస్ట్ ఉంటున్నారు కదా, దీనికి ఇవన్నీ తెలియకుండానే ఉంటుందా? మరి ఎందుకు ఇది అసలు ఆ సబ్జెక్ట్ అంటేనే దానికి పరిచయం లేనట్టు తెగ మెలికలు తిరుగుతుంది అని ఆలోచిస్తూ రూమ్కి వెళ్ళిపోయాడు అగస్త్య. ఆఫీస్ టైం అయ్యేసరికి అగస్త్య రెడీ అయిపోయి కిందకి దిగితే బ్రేక్ఫాస్ట్ లంచ్ ప్రిపేర్ చేసేసి రెడీగా పెట్టేసింది అభయ. అగస్త్యకు బ్రేక్ఫాస్ట్ వడ్డించి పక్కన నిలబడ్డ అభయను చూసి, ఏంటి భయం మళ్ళీ ఆకలి లేదా అన్నాడు ఐబ్రో రేస్ చేసి చూస్తూ. దెబ్బకి నైట్ సీన్ గుర్తొచ్చి భయంతో తలను నిలువుగా అడ్డంగా ఎటు పడితే అటు తిప్పేస్తూ టక్కున కూర్చుంది అగస్త్య పక్కనే చైర్ లాక్కొని. అభయ అయోమయానికి నవ్వుకుంటూ తిన్నాడు అగస్త్య. పది నిమిషాల తర్వాత బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అగస్త్య లేచి బ్లేజర్ వేసుకుంటుంటే, అగస్త్య గారు ఈ రోజైనా లంచ్ టైంలో ఆఫీస్లోనే ఉంటారా లేక మీటింగ్స్ అని అంటున్న ఆమె అగస్త్య చూపుకి భయపడి ఆగిపోయింది అక్కడే. అంటే ఏంటే, నేనేమైనా కావాలని రోజు మీటింగ్స్ లేకుండా తిరగడానికి వెళ్తున్నానా నీ ఉద్దేశం అని మీద మీదకు పోతూ ఉంటే ఎక్కడ మళ్ళీ మీద పడతారో అని ఇద్దరి మధ్యలో చేతుల్ని అడ్డు పెట్టింది అభయ. అది కూడా భయంతోనే. అది కాస్త మనోడిలో మళ్ళీ మెంటల్ లేపి, వస్తే భయం నిన్ను అని పీక పిసికేస్తా అంటూ తీసుకువెళ్లిన చేతులని కష్టంగా వెనక్కి తీసుకుని కోపంగా వెనక్కి వెళ్ళాడు అగస్త్య. అగస్త్య గారు అసలు ఇప్పుడు నేనేమన్నానని అంతలా అరిచారు అని ఏడుపు మొహం వేసి అడిగింది అభయ. హుఫ్ హుఫ్ అని కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఐదు నిమిషాల్లో రెడీ అయి రావాలి, ఐదు నిమిషాలకి ఒక్క సెకండ్ లేట్ అయినా కానీ టార్చర్ అంటే ఏంటో చూపిస్తానే నీకు అన్నాడు అగస్త్య వాచ్ చూసుకుంటూ. అభయ అయోమయంగా అతన్ని చూసి, నేను ఆల్రెడీ రెడీ అయ్యే ఉన్నా కదండి అంది నెమ్మదిగా. ఇక ఈసారి కంట్రోల్ తప్పక తప్పలేదు మా వాడికి. సర్రున అభయ మీదికి వెళ్ళిపోయి ఓపెన్ గా కనిపిస్తూ కవ్విస్తూ ఉన్న సన్నని నడుము మీద చెయ్యి వేసి, ఏంటే రెడీ? హా ఏంటి రెడీ? ఇదేంటిది కనిపిస్తుంది? ఇలా వచ్చేస్తావా ఆఫీస్కి? నీకు నిన్నే ఏం చెప్పాను, చెప్పానా లేదా? నువ్వు వచ్చేది ఆఫీస్కి పేరంటానికి కాదు అని. మళ్ళీ ఈ చీరేంటే? హా, ఇంకోసారి ఆఫీస్కి చీరలు ఇలా కట్టుకుని వచ్చావనుకో, ఈజిప్ట్ మమ్మీకి కట్టినట్టు పైనుండి కింది వరకు మొత్తం ప్యాక్ చేసి పిన్నులు కొట్టేస్తా, దరిద్రం వదిలిపోతుంది అని అన్నాడు అగస్త్య. ఈజిప్ట్ మమ్మీకి చుట్టినట్ట భయపడిపోయింది పాప. హా పో, ముందు పోయి ఈ చీర విప్పేసిరా పో పో అన్నాడు అగస్త్య కోపంగా. ఏంటి విప్పాలా అంది అభయ. ఇదేంటిది ఇలా చూస్తుంది అని మనసులో అనుకున్న అగస్త్య తనేమన్నాడో గుర్తు చేసుకొని, హొసే, నేను విప్పి అలాగే రమ్మనలేదే, ఈ చీర విప్పి డ్రెస్సు వేసుకుని రా అంటున్నాను అని క్లియర్గా చెప్పడంతో హమ్మయ్య అని రిలాక్స్ అవుతూ పైకి వెళ్ళింది అభయ. ఆ పిల్లి మొహంది చెడ్డీలు మిడ్డీలు వేసుకొచ్చిన వాళ్ళని ఏమనరు గాని నన్ను మాత్రం అంటారు అని మూతి తిప్పుతూ శారీస్ చేంజ్ చేసుకుని వచ్చింది అభయ. ఈసారి వైట్ కలర్ అనార్ Anarkali churidar, complete full net fabric sleeves, side నుండి తీసిన హెయిర్ ను ప్లక్కర్లో పెట్టేసి గబగబా కిందికి వచ్చేసింది అభయ. వైట్ డ్రెస్ లో అప్పుడే పాలలో కడిగిన శంఖంలా, స్వచ్ఛమైన సముద్రపు నీటితో కడిగిన మేలిమి ముత్యంలా, వర్షపు నీటితో కడిగిన తుమ్మిలా, కలహంసలా నడిచి వస్తున్న తన రాజహంస అడుగులను చూస్తూ ఉండిపోయాడు అలా అగస్త్య. అభయ తన దగ్గరకు రాగానే తేరుకుంటూ తల విదిలించి, కమ్ ఫాస్ట్, ఇప్పటికే నీ వల్ల చాలా లేట్ అయిపోయింది అని తడబాటుగా చెప్పి నడుస్తుంటే ఇందాక దేవుని పూజ కోసం కోసిన పువ్వుల్లోంచి ఓ ఎర్ర గులాబీని తీసుకుని సింగిల్ గా జడలో తురుముకొని చేతిలో పౌచ్తో బయటికి వచ్చింది అభయ. డ్రైవర్ వస్తానంటే వద్దని వారించి డ్రైవింగ్ సీట్లోకి వెళ్లిన అగస్త్య చూపు తన పక్కన కూర్చున్న అభయ జుట్టులో ఉన్న రెడ్ రోజ్ మీద పడింది. నల్లని నీలి మబ్బుల్లా వేవ్స్ లా వంపు తిరిగిన జుట్టులో ఎర్రని గులాబీ మరోసారి అతని మనసుని కట్టిపడేస్తూ ఉంటే హార్ట్ మీద చెయ్యేసి రబ్ చేసుకుంటూ కార్ స్టార్ట్ చేశాడు అగస్త్య. గంట తర్వాత ఆఫీస్ కాంపౌండ్లోకి ఎంటర్ అయ్యింది అగస్త్య కార్. ఆల్రెడీ అప్పటికే క్యాథరిన్ కార్ కూడా పోర్టికోలో ఉండడం గమనించిన అగస్త్య కళ్ళు చిట్లించి అప్పుడే వచ్చేసిందా అనుకుంటూ కార్ దిగాడు. లోపలికి వస్తున్న అగస్త్య అభయ వాళ్ళని చూసి లేచి నిలబడుతూ గుడ్ మార్నింగ్ సార్ అని విష్ చేసింది రిసెప్షనిస్ట్ పాప. యాజ్ యూజువల్ అగస్త్య పట్టించుకోకుండా లిఫ్ట్లోకి వెళ్తే చిన్న నవ్వుతో రిటర్న్ విష్ చేసి అగస్త్య వెనకే ఫాలో అయిపోయింది అభయ. తన ఫ్లోర్లో లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వగానే రెడీగా ఉన్న లక్కీ గుడ్ మార్నింగ్ బావా, గుడ్ మార్నింగ్ సిస్టర్ అన్నాడు నవ్వుతూ. అభయ చిన్న నవ్వుతూ అన్నయ్యని పలకరిస్తే క్యాథరిన్ వచ్చి ఎంతసేపు అయింది లక్కీ అని గంభీరంగా అడిగాడు అగస్త్య. నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఎటర్నల్ లవ్ ఓన్లీ అండ్ Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే హైప్ చేయండి. సూపర్ thanks అని ఇంకో ఆఫర్ ఉంది కదా, అది కూడా వాడేసుకోండి, తప్పులేదు, పర్లేదు.